మళ్ళా మన హ్యాండ్ ఓవర్లోకి చేసుకోవద్దు.
యాడికి పోతుంది నా?
ఉం?
ఇది ఒకటి నా ఒకటి చెప్పేది చూడు. ఇది 2 3 3 4 5 అనాలి కదా. ఇది ఇది నాలుగు ఇదేం కదా స్వామి అని
రైట్ సైడ్ రెండు పళ్ళతో ఉంది, లెఫ్ట్ సైడ్ ఇంకా పళ్ళలేక రాలేదు, పాల పళ్ళతో ఉంది, లేదు కూడా చాలా. బోగాది.రాఘవయ్య గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా జతకు చిరునామా. కోర్టు లోపల ఎవరు ఉండకూడదు, దయచేసి కొంచెం దూరంగా జరగండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానాన్ని కూడా వెనుకబడి ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఐరెడ్డి రవీంద్రారెడ్డి గారు, అర్జునాపురం గ్రామ, దొర్నిపాడు మండలం వారి జత బయలుదేరాల.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానాన్ని కూడా 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 11 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ జత రెడీగా రావడం జరిగింది. ఎనిమిదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలండి. ఆలస్యం చేయకూడదు. కాడి వదలక ముందే కాడి ఆ విధంగా రావాలి జతలందరూ కూడా. వాతావరణం మారుతుంది, వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి. దయచేసి జత వదలక ముందే జత రెడీగా రావాలండి. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
6వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 5వ స్థానానికి 42 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! 7వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కుదిరి ఈయన ఎత్తులన్నీ 2 రోజులు ఈయన ఎత్తులు, 3 రోజులు.
ఒకరు పర్సనల్ కొట్టాడు, అవుతే కొట్టాడు.
ఇప్పుడు ఊళ్ళో రేపు ఊళ్ళో కళ్ళ కడితే నేను కడతా అంటా అన్నారు.
ఎందుకంటే మా వాళ్ళు మనందరూ కట్టి మళ్ళీ 2 రోజులు.
నా నాగూరు కాదరవల్లి స్వామి 3 సంవత్సరాలు గెలిస్తే వెండి కిరీటం.
పొద్దున్న సాయంత్రం
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
వీరేందర్ ఒక సంవత్సరం గెలిచినా ఈ సంవత్సరం రేపు సంవత్సరం గెలిస్తే వెండి కిరీటం కమిటీ వాళ్ళు ఇచ్చామన్నారు
5వ స్థానానికి 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఒక సంవత్సరం కాదు గెలిచింది, ఇక ముందు గెలుస్తాడు వీరేంద్ర స్వామి.
ఇంకా 2 ఏళ్ళు గెలుస్తాడు. 3 ఏళ్ళు గెలిచే కాదరవల్లి స్వామి కాడ కిరీటం.
కంటిన్యూగా స్వామి కదా 3 ఏళ్ళు వరుస పందెం కొడితే 5 తులాలు వెండి కిరీటం నీకు.
అవి పెడతాం చిన్న చక్రాలు.
అయితే ఆలుమొగలు ఇద్దరు రావాలా తీసుకోవడానికి.
మా పిల్ల ఉందిలే, అవి పోలే.
సమయం 3 నిమిషాలు ఉన్నది.
అవి కట్టలా కట్టలా సుల్లే అప్పుడే.
కాదనా స్వామి పోయినసారి చూసిలా 5,000 పందెం అయితే 5 లక్షలు.
పోయినసారి బాగుంటుంది.
బాగున్నాయి. అదే అంటున్నాడు, 2 ఏళ్ళు
10 కాళ్ళు ఈసారి పెడదాం అంటే మా ఊరు వాళ్ళు ఇద్దరు ముగ్గురు లేవు ఎద్దులు, మీరన్నా గెలుస్తాయి వద్దు అంటారు. పెట్టాలని నేను
9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దగ్గుపాటి వెంకట సుశేఖ గారు, ఎడమకల్లు గ్రామ, కొమ్మరోలు మండల, ప్రకాశం జిల్లా వారి జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. Hello hello.
నక్కరే కదా తు हाँ तू लगता नहीं आने को से पंदे मान खाली हमारे को पता था।
అంటే నేను ఈ సంవత్సరం కొట్ట మళ్ళీ వేసాను, నా కిరీటం వచ్చా, అందుకని మా ఊరోళ్ళు నాకు రావద్దు.
సమయం 2 నిమిషాలు ఉన్నది.
ఉంది ఉందిలే, 100% ఉంది ఉంటే.
10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 5వ స్థానాన్ని కూడా చాలా వెనుకబడి ఉన్నాయి. 7వ జత సిద్ధంగా ఉన్నారు. 8వ జత వారు బయలుదేరావాలా.
అది ముందు 8 రారి.
అండ.
దాదాపాయి గారి హొన్నూర గారు, చింతకుంట గ్రామ, దువ్వూరు మండలం వారి జత 8వ నెంబర్ రెడీగా ఉన్నారండి, లేట్ చేయకూడదు.
ముందు గారు పందెం కొట్టాలని.
8వ నెంబర్, 15వ నెంబర్ రెండు ఈ ఊరి మధ్య కాంపిటీషన్ జతలు.
2000 లెక్క కట్టాను 9 నెంబర్ చెప్పాలంటే.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉందండి. కట్టేస్తారా? 11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 5 స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. సమయం 40 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు, 20, 15 సెకండ్లు ఉన్నది. చాలా ఓకే, చాలా చాలా లేక దూడలన్నీ చాలా చాలా. డాక్టర్ కొంచెం ముందు పెట్టకండి, కొంచెం.
డబ్బు చేయకుండా పోతున్నాయి.
కాకుంటే ఆ వాళ్ళకు ఈ వాళ్ళకు గుంజలు గింజలు ఎందుకు వారం అవును వీరన్నా.
ప్రైజ్ లేకుండా పర్వాలేదు చాను, డబ్బు లేకుండా దానికి ఎవరైనా కానీ లెక్క పెడతారు.
అదే ఆ ఊరుతున్నా ఎట్ట చేస్తాయో కానీ.
బోగాది.రాఘవయ్య గారు, దాసరపల్లి గ్రామ, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత 2400 అడుగుల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. నాన్న కొంచెం ఇట ముందుకు వచ్చి ముందుకు లాగు, ఎనికి దెబ్బకు ఆ దెబ్బ అయితే.